అండి జాక్ మిషన్కి ఇప్పుడు సూదిలోంచి దారం ఎలా ఎక్కించుకోవాలో అసలు ఇది ఏంటో చూద్దామండి. చూడండి, ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకోవడానికి రెండు ఇచ్చారండి ఇవి. స్టార్టింగ్ ఇక్కడ నుంచి ఈ హోల్లోంచి ఇలా తీసుకోవాలి థ్రెడ్ని. తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ 3 హోల్స్ ఇచ్చారు. స్టార్టింగ్ 3 హోల్స్లోంచి స్టార్టింగ్ హోల్కి ఇలా పెట్టేసుకున్నాం. నెక్స్ట్ ఈ హోల్లోంచి బయట తీసుకున్న తర్వాత మరలా ఇంకో హోల్లోంచి ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మళ్ళీ 2 హోల్స్ ఇచ్చారు. స్టార్టింగ్ ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా బయటికి తెచ్చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక రింగ్ ఇచ్చారండి. ఈ రింగ్ దగ్గర నుంచి ఇలా రౌండ్ చేసుకుని రౌండ్గా పెట్టేసుకుని ఇక్కడ ఒక హుక్ ఇచ్చారు. ఈ హుక్లోకి ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ చూసారా, ఇక్కడ ఒకటి ఇచ్చారు. ఇక్కడ హోల్స్ పెట్టేసిన తర్వాత ఇది చూడండి, ఇక్కడ రెండు హుక్కులు ఉన్నాయి. ఈ రెండు హుక్కుల్లోంచి ఇలా కిందకి దారం ఇలా గట్టిగా లోపల పెట్టేసుకుని మళ్ళీ కింద ఒకటి హుక్కు ఉంది. ఈ హుక్కు దగ్గర ఇలా పెట్టుకుని ఇక్కడ నీడిల్ ఉంది చూసారా, ఈ నీడిల్ దగ్గర ఇక్కడ హోల్ ఉంది. నీడిల్కి పైన నీడిల్ పెట్టుకునే ప్లేస్ పైన హోల్ ఉంది. ఆ హోల్లోంచి ఇలా తీసుకున్న తర్వాత నీడిల్కి ఎక్కించుకోవడమేనండి. అంతే అండి. Thank you అండి.